వైసీపీ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలపై చర్చించే ధైర్యం ఆ పార్టీ సభ్యులకు ఉందా అని మంత్రి లోకేష్ సవాల్ విసిరారు. అవకతవకలపై చర్చకు బీఏసీలో అంగీకరించిన వైసీపీ సభ్యులు తీరా శాసనమండలికి వచ్చి పదే పదే వాకౌట్ చేయడం ఎంతవరకు సమంజసమని లోకేష్ నిలదీశారు. మార్షల్స్ కు చెప్పి బయటున్న సభ్యులను సభలోకి రప్పించేలా కౌన్సిల్ చైర్మన్ ఆదేశాలివ్వాలంటూ లోకేష్ ఎద్దేవా చేశారు.
సార్, మొన్నటి రోజున 19-24 మధ్యన స్కామ్స్ అని చెప్పి దాని మీద డిస్కషన్ అడిగారు అధ్యక్ష. మేము అప్పుడే చెప్పాము, ఈ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర 14 నుంచి 24 వరకు డిస్కస్ చేద్దాం, మాకు అభ్యంతరం లేదు అని చెప్పాము అధ్యక్ష. చెప్పినప్పటికి కూడా కాదు 19-24 అని అన్నారు అధ్యక్ష. దాన్ని నిరసన తెలియజేశాం అధ్యక్ష. మేము నిరాధారణ ఆరోపణలు చేసి ఊరికనే వాళ్ళ మీద వచ్చి బురద జల్లాలని, లేదు బయట వచ్చి ఏదో విచారణలు అని చెప్పని ఆ విచారణ మీద వచ్చి ప్రభావితం చూపెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. మీరు ఇంకొక 6 నెలలు 10 నెలల పైన విచారణ రిపోర్ట్ పట్టుకొని వచ్చి డిస్కస్ చేస్తే బాగుండు. విచారణలు ఆదేశిస్తూ ఇక్కడ వచ్చి మంత్రులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు, ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో తమరు ఆలోచన చేయాలి అధ్యక్ష. సో దీని ప్రభావం ఎంత ఉంటుందో కూడా ఆలోచన చేయాలి అధ్యక్ష. ఆ నిరసనగా మొన్నే చెప్పాము, మేము వచ్చి హౌస్ నుంచి వచ్చి మేము వాకౌట్ చేశాము, మీరు వచ్చి మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారో ఈ సబ్జెక్ట్ని మళ్ళీ నాకు అర్థం అవ్వలేదు.
రిప్లై కదండి, ఆ రోజు చర్చ ముగిసింది, రిప్లై
కాబట్టి అమ్మాయి మాట్లాడతారా?
రిప్లై.
కూర్చోదా?
కూర్చోమ్మా, కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా.
కూర్చోమంటే కూర్చుంటాను,
నా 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 నీ క్లారిఫికేషన్ ఏం కుదరదు, కూర్చో. మంత్రి గారు ఉండగా నువ్వు క్లారిఫికేషన్ ఎలా ఇస్తావు? ఏమండి చీఫ్ విప్ అయితే మీకు చీఫ్ విప్.
ఇంకా టైం ఉంది తల్లి.
నా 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 మినిస్టర్ గారు మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
కాబట్టి మేము వచ్చి మొన్నటి రోజునే మేము వచ్చి వాకౌట్ చేసాం అధ్యక్ష. మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారో తెలీదు. కాబట్టి ఈ తాలూకా చర్చలోను మేము పాల్గొనగల అధ్యక్ష. ఇది వన్ సైడెడ్గా ఊరకనే ఎవరు ఎదురుపడడం బురద జల్లుతున్న ఈ చర్చల్లో పాల్గొనడం సమంజసం కాదు. ఇంత విలువైన ఈ సభని, గౌరవమైన ఈ సభలో ఇలాంటి చర్చల్లో పాల్గొని సభదాల విలువను తగ్గించడం మర్యాద కాదు ఉద్దేశంతో మేము అందరం వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
లోకేష్
అధ్యక్ష, మొన్న డిబేట్ లో జరిగింది ఇది. ఎజెండా అనేది బిఎస్సి ఫిక్స్ చేస్తుంది, అందరూ మాట్లాడుకుని తీసుకున్న నిర్ణయం. అధ్యక్ష, మొన్న మీరు చాలా స్పష్టంగా 2019 నుంచి 24 మధ్యన జరిగిన అవకతవకలమైన కుంభకోణాలపైన చర్చకి అనుమతిస్తూ మీరు ఆదేశాలు జారీ చేశారు అధ్యక్ష. వాళ్ళు ఒప్పుకున్నారు అధ్యక్ష బిఎస్సి. అయినా కూడా హౌస్కు వచ్చి 2014 నుంచి 19 మధ్యన జరిగిన ఏదైతే ఆరోపణలు వాళ్ళు చేయాలనుకున్నారో వాళ్ళు ఆరోపణలు చేశారు అధ్యక్ష. చేసి ఇప్పుడు వాకౌట్ చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కూడా మీకు చెప్పాను అధ్యక్ష, వాళ్ళు నుంచుంటారు, ఒక ఆరోపణ చేస్తారు, మాకు సమాధానం ఇచ్చేదానికి సమయం ఇవ్వరు, వాళ్ళు వాకౌట్ చేసి పారిపోతారు అధ్యక్ష.
ఇది మొదటిసారి కాదు అధ్యక్ష, పదే పదే చేస్తారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. చర్చకు వాళ్ళు సిద్ధం ఉంది, రమ్మని చెప్పండి, కూర్చోమనండి అధ్యక్ష. ఈరోజు పరిస్థితి ఎలా ఉండేదంటే, గతంలో మార్షల్స్ పెట్టుకుని హౌస్ నడిపించే పరిస్థితి అధ్యక్ష. ఇప్పుడు మార్షల్స్ చెప్పి బయట ఉన్న సభ్యులు హౌస్ లోపల తీసుకురమ్మని చెప్పాలి అధ్యక్ష. అటు శాసనసభలో, కౌన్సిల్లో కూడా అధ్యక్ష. అధికారం మీకు ఉంది అధ్యక్ష. యాక్చువల్లీ రూల్ బుక్ లో మీకు అధికారం ఉంది. You can order members to come back to the house అధ్యక్ష. ఇది ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 53 రోజులు చేయని తప్పుకి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైలుకి పంపించారు అధ్యక్ష అన్నాడు. అరే రెడీ ఫర్ డిస్కషన్, ఎందుకంటే భయపడుతున్నారు అధ్యక్ష? ఎన్ని బయటకు వస్తాయనా అంటే పద్దాకు వచ్చి ఆరోపణలు చేసి బయటకు వెళ్తే ఎంతవరకు న్యాయం అధ్యక్ష? మళ్ళీ మేము చేయొత్తేమో మాకు టైం ఎవరు ఏమనంటే మేము ముందర మేము పూర్తి చేయనండి, తర్వాత మీరు మాట్లాడండి అంటారు. మాట్లాడే సమయానికి వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు అధ్యక్ష. ఇప్పుడు కేసులు నేను చర్చించాలనుకున్నా, నా పైన కూడా 23 కేసులు పెట్టారు కదా. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు అధ్యక్ష, అటెంప్ట్ మర్డర్ కేసు నా పైన పెట్టారు. ఉండాల్సిన చర్చకి అవన్నీ మాట్లాడుకుని ఇట్లా వెళ్తాం కరెక్ట్ కాదు అధ్యక్ష. మీకు అధికారం ఉంది అధ్యక్ష, మార్షల్స్ చెప్పి వాళ్ళు లోపలికి తీసుకురమ్మని కోరుతున్నా అధ్యక్ష.